You, he, she, it and దేతో shall లేదా will వాడకం. అంత ఖచ్చితం కాని భవిష్యత్తు అంటే ఇండెఫినిట్ ఫ్యూచర్ను తెలపడానికి you, he, she, it and దేతో will వాడతాం. మా ఫ్రెండ్స్ వచ్చే వారం ఇక్కడ ఉంటారు. My friends will be here next week. Friends, video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. ఆమె నీకు సహాయం చేస్తుంది. She will help you. నీకది త్వరలోనే తెలుస్తుంది. You will know it soon. అది జరుగుతుంది. It will happen. Kiran త్వరలోనే తిరిగి వస్తాడు. Kiran will return soon. Kamala రేపు చీరలు కొంటుంది. Kamala will shop for saris. పైవన్నీ కూడా ఖచ్చితం కాదు. జరిగితే జరుగుతాయి, లేకపోతే లేదు. ఖచ్చితంగా భవిష్యత్తులో ఉండే లేదా జరిగే విషయాలను తెలపడానికి you, he, she, it and దేతో shall వాడతాం. ఫర్ ఎగ్జాంపుల్, ఈ సాయంత్రం అది ఖచ్చితంగా ఉంటుంది లేదా ఉండాలి. It shall be this evening. ఆమె తప్పకుండా వస్తుంది లేదా రావాలి. She shall come. అతను తప్పకుండా మనతో జాయిన్ అవుతాడు. He shall join us. వాళ్ళు రాకూడదు. They shall not come. నువ్విక్కడ ఉండాలి. You shall be here. ఆజ్ఞలు, కమాండ్స్ ఇవ్వడానికి you, he, she, it and దేతో shall వాడతాం. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఇక్కడ సాయంత్రం 7 వరకు ఉండాలి. You shall be here till 7 in the evening. వాళ్ళు తప్పకుండా ఇక్కడ ఉండాలి. They shall stay here. Office 7 వరకు పనిచేయాలి. The office shall work till 7 PM.
నా స్టెనో మీ అందరికంటే ఎక్కువసేపు ఉంటుంది లేదా ఉండాలి. My steno shall stay longer than all of you. నువ్వు ఇక్కడ స్మోక్ చేయకూడదు. You shall not smoke here. కాబట్టి you, he, she, it and దేతో shall వాడి ఆజ్ఞలు అంటే కమాండ్స్ ఇవ్వవచ్చు. మీ పబ్లిక్ లేదా యూనివర్సిటీ ఎగ్జామ్స్ ఆన్సర్ బుక్స్లో ఇన్స్ట్రక్షన్స్ అన్నీ shall వాడకంతో ఉంటాయి. పరీక్ష హాల్లోకి ఎవరూ కాగితం స్లిప్పులు తీసుకురాకూడదు. No candidate shall bring any slips of paper into the exam hall. ప్రభుత్వ పత్రాలు, నిబంధనలు మరియు కోర్టు ఆర్డర్స్ జారీ చేయడానికి you, he, she, it and దేతో అధికారికంగా అయినా అనధికారికంగా అయినా shall వాడతారు. పూర్తి నిశ్శబ్దం పాటించాలి. Absolute silence shall be observed. హామీలు, అస్యూరెన్స్ ఇవ్వడానికి you, he, she, it and దేతో shall వాడతాం. నేను అడిగిన పుస్తకాలు ఇస్తారా? Will you give me the book I asked you? అవి ఈ మధ్యాహ్నం నీ దగ్గర ఉంటాయి. They shall be with you this afternoon. ఇది హామీ ఇవ్వడం. నాకు మీ నోట్స్ కూడా కావాలి. I need your notes too. నువ్వు వాటిని కలిగి ఉంటావు లేదా నోట్స్ నీకు ఇస్తాను. You shall have them. ఇది హామీ ఇవ్వడం. మా సిస్టర్కు కొన్ని లెసన్స్ విషయంలో మీ సహాయం కావాలి. My sister wants you to help her out with some of the lessons. ఆమెకు నా సహాయం ఉంటుంది. She shall have my help. ఇది హామీ ఇవ్వడం అంటే అస్యూరెన్స్.
అది మళ్ళీ జరగదు. It shall not happen again. ఇది కూడా హామీ ఇవ్వడం. అతను మిమ్మల్ని సాయంత్రం తప్పకుండా కలుస్తాడు. He shall see you in the evening. ఇది హామీ ఇవ్వడం, అస్యూరెన్స్. హెచ్చరిక, వార్నింగ్ ఇవ్వడానికి కూడా you, he, she, it and దేతో shall వాడతాం. ఫర్ ఎగ్జాంపుల్, పుస్తకం పోగొట్టకూడదు, చిరిగిపోకూడదు. అంటే ఎవరైనా పుస్తకం ఇచ్చేటప్పుడు వాళ్ళకి చెప్పేటటువంటి మాట. The book shall not be lost or damaged. నీవు ఇకపై డబ్బు వృధా చేయకూడదు, అర్థమైందా? You shall not waste any more money, understand? అతను ఆమెను కలవకూడదు. He shall not meet her. ఇది వార్నింగ్. ఖచ్చితమైన మాట అంటే ప్రామిస్ ఇవ్వటానికి you, he, she, it and దేతో shall వాడతాం. నేను అంటే ఇక్కడ బర్రెలక్క అంటోంది, వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటున్నాను. I am going to contest in the next elections. I అంటే ఇక్కడ బర్రెలక్క. బర్రెలక్కకు స్నేహితులు ఇచ్చేటటువంటి ప్రామిస్. అలాగే కానీ మా సపోర్ట్ నీకు పూర్తిగా ఉంటుంది. నీకు మా ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా తప్పక ఉంటుంది. Go ahead, you shall have our total support and even our financial support. ఇది ప్రామిస్. నాన్న, నేను క్యాట్ ఎగ్జామ్కు కోచింగ్ తీసుకోవాలనుకుంటున్నాను. నాకు కొంత డబ్బు కావాలి. Dad, I want to take coaching of CAT. I need some money. ఆ డబ్బు నీకు వస్తుంది. You shall have the money. ఇది ప్రామిస్, అంటే వాళ్ళ డాడీ ఇచ్చేటటువంటి ప్రామిస్.
అతనికి నా సహాయం ఉంటుంది. He shall have my help. వాళ్లకు బస తప్పకుండా ఉంటుంది. They shall have accommodation. ఆమె చదువుకోవడానికి అన్ని సౌకర్యాలు ఉంటాయి. She shall have all the facilities to study. ఇవన్నీ కూడా promise.
Happy, sad, disappoint, grateful ఇలాంటి ఫీలింగ్స్ I లేదా వీతో shall, you, he, she, it and దేతో will వాడతాం. అంటే ఐ లేదా వీతో will కానీ, you, he, she, it and దేతో shall కానీ భావాలు, అనుభూతులు, మనోస్థితులు తెలపడానికి వాడం.
నువ్వు ఇంతకు ముందు కంటే ఎక్కువ మార్కులు తెచ్చుకుంటే నిన్ను చూసి నేను సంతోషిస్తాను. I shall be happy to see you if you score better than last time. మీరొక్కరే ఎందుకు నాన్నగారు? అమ్మ కూడా సంతోషపడుతుంది. Why you alone, Dad? Mother will be happy too. నీకు మెడిసిన్లో సీట్ రాకపోతే మేం నిరాశపడతాం. We shall be disappointed if you don't get a seat in medicine. నేను మెడిసిన్లో చేరకపోతే మా టీచర్స్ కూడా బాధపడతారు. My teachers will be sad too if I don't make it to medicine. నీకు ఒక బైక్ కొంటున్నానని తెలిస్తే నువ్వు సంతోషపడతావు. You will be happy to know that I am going to buy a bike for you. దీనికి నేను మీకు చాలా కృతజ్ఞుడను. I shall be grateful to you for this. Friends, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video.